నటరత్న Ntr తెలుగు సినిమా పరిశ్రమలో సృష్టించిన సంచలనాలు అన్ని ఇన్ని కావు. తెలుగు సినిమా దశ దిశను మార్చిన నటుడు, పౌరాణిక జానపద చిత్రాలు వన్నె తెచ్చిన నటుడు. అడవిరాముడు, వేటగాడు వంటి చిత్రాలతో బాక్సాఫీస్ కు పూనకాలు తెప్పించారు. Ntr కెరీర్లోని అడవిరాముడు పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఒక సంచలనం. ఈ మూవీ ఇండస్ట్రీని షేక్ చేసింది. అత్యధిక రోజులు ప్రదర్శించిన మూవీగా నిలిచింది. ఈ సినిమాకి జనం బ్రహ్మరథం పట్టారు. ఇది అప్పట్లోనే మూడు కోట్ల కలెక్షన్లు సాధించిన అత్యధిక వసూలు రాబట్టిన మూవీగా నిలిచింది. మూడు వందల రోజులకు పైగా థియేటర్లో ప్రదర్శించబడింది. తన అడవిరాముడు మూవీ రికార్డును తానే బ్రేక్ చేశారు. Ntr రెండేళ్లలోనే ఆయన మరో సంచలనం సృష్టించారు. అదే వేటగాడు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది. ఈ మూవీ అడవిరాముడు పేరుతో ఉన్న అన్ని రికార్డులను బ్రేక్ చేసింది. అంతేకాదు, నాలుగు వందల ఎనిమిది రోజులు థియేటర్లో విజయవంతంగా ప్రదర్శించబడింది. వేటగాడు మూవీ లాంగ్ రన్ లో ఆరు కోట్ల వరకు వసూలు రాబట్టి ఇండస్ట్రీ హిట్ గా నిలిచింది. అప్పట్లో ఇదే రికార్డు. అంతవరకు మరి ఏ సినిమా ఏ రేంజ్ లో ఆడలేదు. అలా వేటగాడు మూవీ గత చిత్రాల రికార్డులన్నీ బ్రేక్ చేయడం విశేషం. ఇందులో Ntr, Sridevi కూడా అదరగొట్టారు. వీరి కెమిస్ట్రీ సినిమాకి హైలైట్ గా నిలిచింది. అంతేకాదు, ఇందులో పాటలన్నీ బంపర్ హిట్.
సినిమా న్యూస్ కోసం cine prapancham ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
కంటెంట్ నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.
కొత్త సినిమాలకి జెన్యున్ రివ్యూని కావాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.